రాష్ట్రానికి గత ప్రభుత్వం చేసిన ధ్వంసం మానవ విపత్తుకు సంబంధించిందని కేంద్ర హోంమంత్రి వ్యాఖ్యానించారు. వైసీపీ చేసిన మానవ విపత్తుల నుంచి రక్షించేందుకు ఎన్డీఏ వచ్చిందని తెలిపారు. మోదీ, చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్రంలో మూడింతల ప్రగతి సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. కృష్ణా జిల్లా కొండపావులూరులో ఎన్డీఆర్ఎఫ్ ఆవిర్భావ వేడుకల్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్, కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి శ్రీనివాస వర్మతో పాటు రాష్ట్ర మంత్రులు లోకేష్, అనిత, ఇతర అధికారులు పాల్గొన్నారు. తొలుత ఎన్ఐడిఎం ప్రాంగణాన్ని హోంమంత్రి అమిత్ షా, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఇతర మంత్రులు పరిశీలించారు. సంస్థకు సంబంధించిన వివరాల్ని అధికారులు వివరించారు. తర్వాత నూతన ఎన్ఐడిఎం భవనంతో పాటు 10వ బెటాలియన్ ఎన్డీఆర్ఎఫ్ ప్రాంగణాన్ని ఇతర నేతలతో కలిసి అమిత్ షా ప్రారంభించారు. తిరుపతి రీజనల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ను వర్చువల్గా ప్రారంభించారు. అనంతరం అధికారులు సిబ్బందితో కలిసి గ్రూప్ ఫోటో దిగారు. ఆ తర్వాత అమిత్ షా, సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రాంగణంలో వేర్వేరుగా మొక్కలు నాటారు. అనంతరం విపత్తులు సంభవించినప్పుడు ఎలా ఎదుర్కొంటారనే అంశాన్ని విన్యాసాల రూపంలో ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ప్రదర్శించారు. విపత్తుల సమయంలో వినియోగించే ఆయుధాలు, సామాగ్రి, పరికరాల్ని ఎన్డీఆర్ఎఫ్ అధికారులు షా, చంద్రబాబు, పవన్ కళ్యాణ్తో పాటు కేంద్ర రాష్ట్ర మంత్రులకు వివరించారు. ఎలా బాధితుల్ని కాపాడుతారో వివరించారు. అనంతరం సిబ్బందికి పతకాలు అందించారు.